హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. బాగున్నారా? ఇదిగోండి, చిన్న అంటే మన ఇంటికి సంబంధించే, మన పిల్లల ఒంట్లో బాగాలేకపోయినా, మన ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోయినా, మనకి పిల్లల మాట వినపోయినా, చుట్టుపక్కల గోలున్నా, నరగోలకి నల్లరాయినా పగులుతుంది అంటారు కదండి. దాని గురించి చిన్న రెమెడీ అండి. నేనైతే ట్రై చేశాను, బాగుంది. మీరు ట్రై చేయండి. అయితే నా వీడియోలకి ఫాలో చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇది మన ఇంట్లో సంబంధించిందే అండి. మనకి ఇది చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, ఎర్ర క్లాత్ ఒకటి, ఒక పావు మీటర్ అయితే సరిపోతుందండి ఎర్ర క్లాత్. ఇదిగోండి, దీంట్లో ఏమేమి వేస్తానో చూపిస్తాను. మనకి చిల్లర కొట్లో దొరుకుతాయండి తెల్ల ఆవాలు ఒక చిటికెడు, నవధాన్యాలు అంటారు కదండి, ఇదిగోండి నవధాన్యాలు అవి ఒక చిటికెడు. ఇదిగోండి అక్షింతలు, పసుపు, కుంకుమ. ఇదేంటంటే మన దేవుడికి సంబంధించిందేనండి. చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన ఇంట్లో అన్నీ మన ఇంట్లో దొరికే. ఇదిగోండి ఏడు ఏడు మిరియాలు, లవంగాలు ఏడు. ఇదిగోండి పటికండి. ఇలాగ పటిక మార్కెట్లో అమ్ముతారు, చిల్లర కొట్లలో అమ్ముతారు. ఇలా పటిక తీసుకొచ్చి దీంట్లో ఇలా పెట్టాను. ఇదిగోండి ఇలా పెట్టేసి ఒక రూపాయి వేయండి దీంట్లో. ఇదిగోండి రెండు రాళ్ళు, చిన్న చిన్న గులక, మా ఇంట్లో అయితే గులకరాళ్ళు ఉన్నాయి, గులకరాళ్ళు వేసారు, రెండు వేస్తున్నాండి రాళ్ళు రెండు. దేవుడు పూజ సామాన్లు అమ్మే దగ్గర ఉంటాయండి ఇవి. జీడికాయలు అంటారండి, ఐదు జీడికాయలు. ఇదిగోండి ఇవన్నీ వేసి మనకి ఏమేమి పరిస్థితులు బాగలేదు అవన్నీ దండం పెట్టుకోండి అనుకొని. మన పిల్లలు బాగాలేకపోయినా, మన పిల్లల కొంట్లో బాగాలేకపోయినా, మన ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోయినా, వచ్చే డబ్బులు వస్తాయి అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయినా కూడా ఇలా చేసుకుంటే బాగా అవుతుందండి. అంటే నేను ట్రై చేశానండి, నాకు ఇప్పుడు మా పిల్లడి కొంట్లో బాగాలేకపోయినా బాగానే ఉందండి. అంత అమ్మవారి దయవల్లేనండి. ఇదిగోండి ఇలాగా ముడి కట్టుకొని మూడు ముళ్ళు వేసేయాలండి.
ఇలా పొడుగ్గా మూడు ముళ్ళు వేస్తే కింద ఒక మూడు ముళ్ళు, పైన ఒక మూడు ముళ్ళు వేసేసి మన ఎదురు గుమ్మం ఉంటుంది చూసారా, మనం వచ్చే దారి, మన ఇంటికి వచ్చే ధోరణి ఉంటుంది కదా గుమ్మం, ఆ గుమ్మానికి ఇలాగా కట్టేయాలండి. అయితే కొంతసేపు దేవుడి దగ్గర ఉంచేసి ఇలా ఉంచండి, సాయంత్రం కట్టుకోవాలండి. ఇవాళ శనివారం కదండి, నేనైతే శనివారం రోజు చేసాను. శనివారం రోజు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. అలా దేవుడి దగ్గర పెట్టుకుని మన పరిస్థితులు ఇంట్లో చెప్పుకొని చెప్పేసి మనకి నరగోళ ఎన్నో చుట్టుపక్కల వాళ్ళు మన మీద గోల అయి ఉంటాయి కదండి, ఆ గోల కూడా తగ్గిపోతుందండి. నేనండి మీ వరలక్ష్మిని. ఇలాగ పెట్టుకుని దేవుడి దగ్గర సాయంత్రం మటుకు మనం వా గుమ్మం మేను గుమ్మం దగ్గర పైన కట్టుకోవాలండి కనిపించేటట్టుగా. జై భవాని.